బాలినేని జనసేనలో చేరిన రోజు సుమారు గంటన్నర పాటు ఏకాంతంగా పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఇదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అంతసేపు వారిద్దరూ ఏం మాట్లాడుకున్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డికి జనసేన పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించాలనే ఉద్దేశంలో జనసేనాని ఉన్నారా? ఆయన రాజకీయ చతురత, మాస్ లీడర్గా పేరొందిన బాలినేని జనసేన బలోపేతంలో కీలకంగా ఉపయోగించుకోనున్నారా? బాలినేని బలాన్ని జనసేన బలంగా పవన్ ఉపయోగించుకోనున్నారా? వైసీపీని దెబ్బకొట్టడానికి వ్యూహరచన చేశారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి.
బాలినేని శ్రీనివాసరెడ్డిని అందరూ వాసన్న అని పిలుచుకుంటారు. వాసు మొదట కాంగ్రెస్ పార్టీలోని ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నేతగా, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి ఆశీస్సులతో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒంగోలు నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదు సార్లు విజయం సాధించారు. రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. మూడున్నర దశాబ్దాల కాలం పైగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. ప్రకాశం జిల్లాలో మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్గా వాసుకు గుర్తింపు ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లోనూ ఆయన అనుచరులు ఉన్నారంటే వాసుకు రాజకీయంగా ఎంత చతురత ఉందో అర్థం చేసుకోవచ్చు. వైసీపీలో తనకు జగన్ సరైన ప్రాధాన్యత ఇవ్వటం లేదని వాసు చాలా కాలంగా అలకబూనారు. నాటి మంత్రివర్గ విస్తరణలోనూ పక్కన పెట్టారని ఆయన ఆగ్రహంతో ఉన్నారు. ఒంగోలు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డికే తిరిగి టికెట్ ఇవ్వాలని పట్టుబట్టిన జగన్ మాత్రం చెవిరెడ్డినే పోటీ చేయించారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంలపైన బాలినేని న్యాయ పోరాటానికి దిగారు. తన ప్రత్యర్థి దామచర్ల జనార్దన్కి వచ్చిన మెజారిటీపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఈవీఎంలో పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లను సరిచేసి చూపించాలని ఈసీకి ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘం తనకు సహకరించడం లేదని హైకోర్టుకు సైతం వెళ్లారు. పార్టీ నుంచి సహకారం లేకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. పార్టీలో ప్రాధాన్యత కరువవడంతో జనసేనాని చెంతకు చేరాడు. ఎప్పటినుంచో వైసీపీపై అలకబూనిన బాలినేని ఎన్నికల ముందే జనసేన పార్టీ నుంచి పిలుపు ఉన్నా కేవలం రాజశేఖర్ రెడ్డిపై ఉన్న అభిమానంతో అప్పట్లో పార్టీ మారలేదంటారు. ఇదే విషయాన్ని స్వయంగా బాలినేని చాలా సందర్భాల్లో చెప్పారు. వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరే క్రమంలో ఫ్యాన్ నేతలు చేసిన బుజ్జగింపులు ఫలించలేదు. ఫలితంగా బాలినేని వైసీపీకి రాజీనామా చేసిన వెంటనే జనసేనలో జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ అందరినీ తొలుస్తున్న ప్రశ్న ఒక్కటే, జనసేనలో బాలినేని ఏ స్థాయిలో ఉంటారు అన్నదే. ఈ విషయమై అందరికీ సమాధానం ఇస్తున్నట్లు బాలినేనితో పవన్ కళ్యాణ్ గంటన్నర పాటు ఏకాంతంగా చర్చలు జరిపారు. అంతసేపు చర్చలు జరపడంతోనే బాలినేనికి ఇస్తున్న ప్రాధాన్యత ఏంటో అర్థం వచ్చేలా పవన్ కళ్యాణ్ చెప్పకనే చెప్పేశారు. బాలినేని వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరే సమయంలో పవన్, చంద్రబాబు చర్చించుకున్నారట. ఆ సమయంలో బాలినేని వంటి సీనియర్ మాస్ లీడర్ కూటమిలోకి వస్తే మంచిదే అని చంద్రబాబు పవన్కి సూచించినట్లుగా చెప్తున్నారు. వైసీపీని రాజకీయంగా దెబ్బకొట్టాలి అంటే బాలినేని లాంటి సీనియర్ అవసరం ఉందని కూటమి నేతలు భావించారట. పవన్కు చంద్రబాబు సైతం బాలినేని చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్తున్నారు. కూటమి నేతలు సైతం బాలినేని విషయంలో మంచి క్లారిటీతో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఒకానొక దశలో బాలినేనిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటే ఎలా ఉంటుంది అనే చర్చ సైతం జరిగిందట.
అయితే పవన్, బాలినేనికి మధ్య ఉన్న సత్సంబంధాలతో జనసేనలో చేరారట. ఆయన ఎక్కడ ఉన్నా కూటమికే బలం కదా అని అనుకుంటున్నారట నేతలు. బాలినేని శ్రీనివాసరెడ్డి సామాజిక వర్గం ఇప్పుడు జనసేన పార్టీకి చాలా అవసరం. ఇప్పటివరకు పవన్ ఓ వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంటే మరో వర్గానికి నాదెండ్ల మనోహర్ బాసటగా నిలుస్తూ వచ్చారు అన్న ఆరోపణలు ఉండేవి. ప్రస్తుతం బాలినేని చేరికతో ఆ ఆరోపణలు కనుమరుగవుతాయంటున్నారు. పార్టీలోకి చేరికలను బాలినేనే చూసుకోవాలని పవన్ చెప్పినట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా జిల్లాలోని అధికారులు బాలినేని చెప్పింది వినాలని చెప్పినట్టు సమాచారం. సీఎంఓ నుంచి ప్రకాశం జిల్లా అధికారులకు ఆదేశాలు వెళ్లాయట. ప్రకాశం జిల్లాలో కేబినెట్ స్థాయి ప్రాధాన్యత ఇస్తామన్నట్లుగా చెప్పారట. ఏపీలో పవన్ కళ్యాణ్ గట్టి అడుగులు వేస్తున్నారని దీంతో క్లియర్గా అర్థమవుతుంది. పవన్, చంద్రబాబు కలిసి కూటమిని బలోపేతం చేసే పనిలో నిమగ్నమైనట్లు కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ దీక్షలో ఉన్నారు కనుక భారీ ర్యాలీలు, బహిరంగ సభలు లేకుండా సింపుల్గా పార్టీలో చేరమని చెప్పారంట పవన్. అయితే అక్టోబర్లో పవన్ కళ్యాణ్తో ఒంగోలులో భారీ బహిరంగ సభ నిర్వహించి తన బల ప్రదర్శన చూపించాలని అనుకుంటున్నారు బాలినేని. పవన్ దీక్ష అనంతరం డేట్ ఫిక్స్ చేస్తారని టాక్. మొత్తానికి జనసేనలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ రోల్ పోషించనున్నారు అనేది మాత్రం క్లియర్.